ప్రభునందు
Recording in progress.
ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ మరొకసారి శుభవందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు bible తరగతిని మనం ప్రారంభిద్దాం. ఈరోజు bible తరగతి క్లాస్ నెంబర్ లెవెన్లో two by two two by two నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. సృష్టి నిర్మాణ క్రమంలో క్లాస్ నెంబర్ పదకొండు, పదకొండులో రెండులో రెండో భాగం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడివైన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపను బట్టి మరొకసారి మమ్మల్ని మీ కృపాసన్ని సమకూర్చారు, మీ స్తోత్రాలు తండ్రి. మరి కొద్ది సమయము మీరు మాకు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని సంగతుల్ని మేము పరిశీలించాలని ప్రయత్నపడుతుండగా, ఆత్మ ద్వారా వ్రాపించబడిన సంగతులు ఆత్మ ద్వారా వ్రాపించబడిన సంగతులతోనే సరిచూసుకొని సర్వసత్యము ఉన్నది ఉన్నట్లుగా గ్రహించటానికి, అనుసరించడానికి, ప్రకటించడానికి కావాలి ప్రకటించడానికి కావాల్సిన మీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకొంచు, ప్రతి విషయం ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని వేడుకొంచు, యేసుక్రీస్తు ప్రశస్త సత్యంపు నామములో మిమ్మల్ని అతి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి, amen. ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త సత్యంపు నామములో మీ అందరికీ శుభవందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మరొకసారి ఈ ప్రత్యేక అంశం ద్వారా మీ సన్నిధికి రావటానికి, మీ మీతో మాట్లాడటానికి, మిమ్మల్ని కలుసుకుంటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనం మనం గతంలో సృష్టి నిర్మాణ క్రమము పదకొండవ భాగంలో రెండులో రెండు నేర్చుకున్నాము. ఇప్పుడు రెండులో సృష్టి నిర్మాణ క్రమం పదకొండవ భాగంలో రెండవ దాంట్లో రెండవ భాగము రెండు టూ బై టూ, ఇక్కడ టూ బై టూ అని ఉంది. పదకొండు రెండులో రెండవ భాగం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటంటే అగాధ జలములను త్రిప్పుట ద్వారా ఈ అగాధ జలాలకి అస్తమయము ఉదయము జరిగించుట. అగాధ జలాల్ని త్రిప్పటం ద్వారా అగాధ జలాలకి అస్తమయము ఉదయము జరిగించటం. మనం గత క్లాసులో అగాధ అస్తమయము ఉదయము దేనికి జరిగిందంటే అగాధ జలాలకి జరిగింది అన్నాం. అగాధ జలాలకి అస్తమయము ఉదయము ఎలా జరిగింది, దాని గురించిన కొన్ని సంగతులు మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులరా, ఇక్కడ మనం చూడండి, సృష్టి నిర్మాణ క్రమ క్లాసులో eleven by two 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 by one అగాధ జలములను త్రిప్పుట ద్వారా ఈ అగాధ జలాలకి అస్తమయము ఉదయము జరిగించిన విధానము ఇక్కడ మనం చూద్దాం. చూడండి ప్రియులరా, ఇక్కడ అవన్నీ కూడా అగాధ జలాలు. ఈ అగాధ జలాల్లో వెలుగు కలగజేశాడు. వెలుగు ఏ భాగము వెలుగుంది, ఇక్కడ ఏ భాగానికి వెలుగుంది, ఏ భాగానికి వెలుగుంటే ఇప్పుడు ఈ బి భాగానికి అస్తమయం అంటే వెలుగు ఒకవైపు నుంచి వస్తుంటే ఆ వెలుగున్న వైపు ఏమో, వెలుగు ప్రసరించిన వైపు ఏమో వెలుగుంది, ఆపోజిట్ సైడ్ ఏమో చీకటి ఉంది. అంటే ఇప్పుడు ఏం జరగాలి దీనికి? ఇక్కడ వెలుగున్న దానికి ఏం కావాలి? వెలుగున్న భాగానికి ఏం కావాలి? ఆ చీకటి రావాలి, అంటే అస్తమయం జరగాలి. అందుకని బైబిల్లో చాలా క్లియర్గా ఉంది, అస్తమయము ఉదయము కలుగ్గా ఒక దినము. దీనికి అస్తమయం కావాలి అంటే ఇది చీకటి, చీకటిలోకి వెళ్ళాలి. చీకటిలోకి వెళ్ళాలంటే ఇది తిరగాలి. ఇది తిరిగితే అంతకు మునుపు చీకటిలో ఏదైతే ఉందో భాగము, ఆ భాగము మళ్ళీ మళ్ళీ ఎక్కడికి వస్తుంది? ఎక్కడికి వస్తుంది? వెలుగు. అస్తమయము ఏంటంటే దీనికి ఏ భాగానికి అస్తమయం కావాలి, మళ్ళీ ఏ భాగానికి ఉదయం కావాలి. చూడండి, ఇక్కడ మనం చూస్తే ఏ భాగము వెలుగులో ఉంది, ఏ భాగానికి అస్తమయం కావాలి, ఏ భాగానికి అస్తమయం కావాలి. ఇక్కడ మనం చూడండి, ఇందాక ఇందాక మనం చూస్తే ఏ భాగానికి వెలుగు ఉంది, ఇప్పుడు మనం చూస్తే ఏ భాగానికి చీకటి ఉంది. అస్తమయము ఉదయము కలగ మళ్ళీ ఉదయం కావాలంటే ఏమవ్వాలి? ఏ భాగం మళ్ళీ ఇక్కడ రావాలి, ఏ భాగం ఎక్కడ రావాలి? ఇక్కడ రావాలి. అస్తమయము ఉదయము కలగ ఒక దినము అయింది. అస్తమయము చూడండి, ఒక దినం ఎలా అయింది? ముందే ఎలా ఉంది? ఫస్ట్ ఫస్ట్ ఎలా ఉంది అంటే వెలుగుంది. ఫస్ట్ ఏముంది? వెలుగుంది. ఏ భాగానికి వెలుగుంది? ఏ భాగానికి చీకటి రావాలంటే ఏం చేయాలి? తిరగాలి. తిరగాలంటే తిరిగితే తిరిగితే ఏ భాగానికి ఏమొస్తుంది? చీకటి వస్తుంది. అంటే అస్తమయము, అస్తమయం. మళ్ళీ ఉదయం కావాలంట, మళ్ళీ ఏ భాగానికి చీకట్లో ఉన్న ఏ భాగము, చీకట్లో ఉన్న ఏ భాగం మళ్ళీ ఎక్కడ రావాలి? చీకట్లో ఉన్న ఏ భాగం ఎక్కడ రావాలి? మళ్ళీ వెలుగులో రగా. అంటే ఏ భాగానికి అస్తమయము, ఏ భాగానికి ఉదయము కలిగితే ఒక దినము అయింది అనేసి ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడింది. కాబట్టి అగాధ జలములు తమ చుట్టూ తాము ఒక్కసారి తిరుగుట వలన ఈ అగాధ జలాలకి అస్తమయము ఉదయము జరుగును. తద్వారా ఈ అగాధ జలములకు ఒక దినము జరుగుద్ది అనేసి చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎలా ఉన్నాయి మనం చూసుకుంటే ఇక్కడ ఇవన్నీ కూడా అగాధ జలాలు. ఈ అగాధ జలాలని దేవుడు ఏం చేశాడు? ఈ అగాధ జలాలను దేవుడు ఏం చేశాడంటే జలములు జలములు ఒక చోటనే కూర్చబడి ఆరణ్యాల కలుగును కాకంటే ఆరణ్యాల కలిగింది. ఆ ఆరణ్యాలకి భూమి అని పేరు పెట్టాడు, జలరాశికి ఆయన సముద్రాలని పేరు పెట్టాడు.
Recording stopped.
Recording in progress.
కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మనం పరిశీలన చేస్తే దేవుడు కలిగజేసిన ఈ అనంత విశ్వములో ఏవేవి కదులుతున్నవి, ఏవేవి కదులుతున్నాయి మనకు మనకి మనకు తెలుసా? ఈ విశ్వంలో కదిలే ఏవేవి కదులుతున్నాయి? ఇందాక మనమేమో దృశ్యమైనవి కదులుతాయి అన్నాం. ఏమేమి నశించిపోతాయి అంటే దృశ్యమైనవి కూడా నశించిపోతాయి. నశించిపోయే కదులుతాయి అన్నాం, నశించిపోయే కనిపిస్తాయి అన్నాం. మరి ఇప్పుడు మనం ఆలోచిస్తే దేవుడు కలిగజేసిన ఈ అనంత విశ్వంలో ఏవేవి కదులుతున్నవి? ఈ కదిలే అన్నీ కూడా నశించిపోతాయి, ఈ కదిలే అన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి ఏవి కదులుతున్నాయో మనం ఆలోచిస్తే బైబిల్లో వాటి గురించి ఏమన్నా రాయబడిందా అంటే భూమి తిరుగుతున్నదంట, భూమి కదులుతుంది, తిరుగుతుంది. సూర్యుడు తిరుగుతున్నాడు, చంద్రుడు తిరుగుతున్నాడు, నక్షత్రములు తిరుగుతున్నవి. టోటల్గా మనం ఆలోచిస్తే ఈ విశ్వమే తిరుగుతోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏదైతే ఆకాశపు అంచు అని చెప్తున్నామో, ఆకాశపు అంచు ఎలా ఉందంటే ఒక మన మనము లోనుంటే మన చుట్టూ ఇట్లా ఒక గిన్నె బోర్లించినట్లుగా పైన కింద మరి ఆకాశపు అంచు మన కమ్మి ఉంది. ఈ ఈ విశ్వం అంతా కూడా టోటల్గా ఈ విశ్వం అంతా కూడా తిరుగుతుంది. ఈ విశ్వం తిరుగుతుందా అంటే ఇప్పుడు కూడా తిరుగుతుందంటే అవును, ఇప్పుడు తిరుగుతుంది. ఎందుకు తిరుగుతుందంటే మనం ఇందాకే ఒక ఫార్ములా వేసాం, కనిపించే కదులుతూ ఉంటాయి అన్నాం, కదులుతూ ఉన్నాయి, నశించిపోతాయి. యేసుక్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు ఏమవుతాయి? పంచభూతములు మిక్కుటమైన మహావేగంతో లయమైపోవును, ఆకాశములు గతించిపోవును అంటాడు. పంచభూతములు మిక్కుటమైన మహావేగంతో లయమైపోవును, భూమి దాని మీద ఉన్న కృత్యాలు కాలిపోతాయి. ఆకాశాలు ఇవన్నీ కూడా మిక్కుటమైన మహావేగంతో లయమైపోతాయి. కాబట్టి ప్రియులారా ఆలోచింది, ఈ విశ్వము తిరుగుతున్నది, టోటల్గా ఈ విశ్వము తిరుగుతుంది. ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా తిరుగుతుంది, కనిపించే ప్రతిదీ కూడా కదులుతూ ఉంది. ఇప్పుడు మనం భూమి తిరుగుతుందా అనేసి మనం ఆలోచిస్తే అవును భూమి తిరుగుతుంది అనేసి బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఎక్కడ అంటే యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో భూమిని దాని ఈ స్థలములలో నుండి కదిలించువాడు ఆయనే, దాని స్తంభములను అదరజేయువాడు ఆయనే, భూమి దాని స్థలముల నుండి కదిలించేవాడు అనేసి అక్కడ రాయబడింది. అలాగే మనం ఇందాక చదివాం హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో అప్పుడు ఆయన శబ్దము భూమిని చలింపచేసెను, కానీ ఇప్పుడు నేను ఇంకొక మారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపజేతును కంపింపజేతు కాదు కదులుతున్నాయి, కదులుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియులరా ఒకసారి ఆలోచి. అలాగే సూర్యుడు కదులుతున్నాడా, సూర్యుడు తిరుగుతున్నాడా అంటే సూర్యుడు సూర్యుడు కూడా తిరుగుతూ ఉన్నాడు. సూర్యుడు తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం, తిరుగుతున్నాడు భూమి. ఇక్కడ మనం చూస్తే కీర్తన గ్రంథంలో నూట పంతొమ్మిది ఒకటి రెండు మూడు వచనాలు మనం ఆలోచిస్తే ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షములు ఆయన చేతి పనిని వివరించుచున్నవి. పగటికి పగలు, రాత్రికి పగటికి పగలు బోధించుతున్నవి, రాత్రికి జ్ఞానము రాత్రి జ్ఞానము తెలుపుతున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటికి స్వరము వినబడలేదు అనేసి అక్కడ రాయబడి ఉంది. ఇంకా మనం చూస్తే ఇంకా మనం చూద్దాం నాలుగైదు వచనాల్లో, వాటి కొలనీరు కొలనూలు భూమి అందంతటా వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలు వెళుతున్నవి. వాటికి వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. అతడు అంటే సూర్యుడు, అతడు అంటే సూర్యుడు తన అంతఃపురములో నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరిగెత్త నుల్లసించినట్లు తన పదమును పదమునందు పరిగెత్త నుల్లసించుతున్నాడు. కీర్తన పంతొమ్మిది ఆరు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుతున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏది కూడా లేదు. అతడు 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 అంటే మనము అతడు అంటే ఎవరో అనేసి మనకు అర్థం కావట్లేదు. అతడు అంటే ఇక్కడ మనకి ఇక్కడ అతని వేడిమికి మరుగైనది ఏది కూడా లేదు అనేసి అక్కడ రాయబడింది. అలాగే యెహోషువ గ్రంథంలో మనం చూస్తే పదో అధ్యాయము పన్నెండవ వచనము అక్కడ మనం చూస్తే అక్కడ పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు చూద్దాం. యెహోవా ఇశ్రాయేలీల ఎదుట అమోరీయుల ఎదుటను అప్పగి అప్పగించిన దినమున యెహోవా ఇశ్రాయేలీల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహో యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాడంట. యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? సూర్యుడా నీవు గిబిలో గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యా అయ్యాలో లోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథములో వ్రాయబడెను. యెహోషువ ప్రార్థన చేస్తే ఏం జరిగిందంట? సూర్యుడు నిలిచాడంట, చంద్రుడు నిలిచాడు అనేసి ఇక్కడ సూర్యుడు నిలిచాను, చంద్రుడు ఆగాను అనేసి ఇక్కడ రాయబడింది. ఇంకా పదమూడు పద్నాలుగు వచనాలు యెహోషువ పదో అధ్యాయంలో చూద్దాం. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి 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 ఇంచు నిలిచి ఇంచుమించు ఒక నాడల్లా అస్తమింప త్వరపడలేదంట. ఒక్క నాడల్లా అస్తమింప త్వరపడలేదు అంటే అస్త ఆగిపోయాడు, అక్కడే ఆగిపోయాడు, అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనమి విని ఆ దినము ఆ దినము అంటే దినము దానికి ముందేది జరగలేదు, దాని తర్వాత కానీ ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీల పక్షమున యుద్ధము చేసెను.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. కీర్తనలో నూట నాలుగు పంతొమ్మిదిలో ఉన్నాయి. అలాగే కీర్తన నూట నాలుగు ఇరవై రెండవ వచనంలో సూర్యుడు కదులుతున్నాడని ఉంది. ప్రసంగి గ్రంథము ఒకటి ఐదులో ఉంది. యోబు గ్రంథము తొమ్మిది ఏడులో ఉంది. అలాగే రెండవ రాజులు గ్రంథంలో ఇరవై అధ్యాయము ప ఒకటి నుంచి పదకొండు వచనాల్లో ఉన్నాయి. తర్వాత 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 ఇవన్నీ కూడా మనం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. ఈ కాబట్టి ప్రియులరా, చంద్రుడు కూడా కదులుతున్నాడు అనేసి ఉంది. చంద్రుడు కదులుతున్నాడు అనేసి మనం ఇప్పుడే మనం చూసుకున్నాం. యెహోషువ గ్రంథంలో ఒకటి నుంచి నాలుగు చూసుకున్నప్పుడు అక్కడ మనం చూసుకున్నది అంటే చంద్రుడు కదులుతున్నాడు అనే మాటలో మనం ఏం చూసుకున్నామంటే పదో అధ్యాయము పన్నెండు పద్నాలుగో వచనంలో యెహోవా ఒక మా ఒక నరుని మాట విని ఆ దినము వంటి మరొక దినము కానీ దానికి తర్వాత కానీ ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షమున. ఇక్కడ పదమూడవ వచనం, సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి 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 నిలుచు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింపలేదు అనేసి అక్కడ రాయబడింది. ఇంకా ముందు చదువుదాం చూద్దాం. పన్నెండవ వచనములో యెహోవా ఇశ్రాయేలీల ఎదుట అమోరీయుల ఎదుట అప్పగించిన దినమున ఇశ్రాయేలీలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను, సూర్యుడా నువ్వు గిబియోనులో నిలువుము, చంద్రుడా నువ్వు అయ్యా అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువులను పగదీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. అంటే సూర్యుడు తిరిగి సూర్యుడు నిలిచిపోయాడు, చంద్రుడు కూడా ఆగిపోయాడు అనేసి చాలా స్పష్టంగా, అంటే సూర్యుడు చంద్రుడు కదులుతున్నాడు కదులుతున్నాడు తిరుగుతున్నాడు అనేసి మనకి చాలా స్పష్టంగా అర్థమైంది. మూడోది ఏంటంటే నక్షత్రాలు కూడా కదులుతూ ఉన్నాయి. నక్షత్రాలు ఏం చేస్తూ ఉన్నాయి? కదులుతూ ఉన్నాయి. మరి ఒకసారి ఆలోచించండి, నక్షత్రాలు కదిలిన సందర్భాలు మనం మనకు బైబిల్లో చాలా దగ్గరలు ఉన్నాయి. అయితే మనం చూస్తే దేవుని చిత్తానికి భిన్నంగా నడుచుకునేటటువంటి వారిని నడుచుకున్న వారి స్థితిని వర్ణిస్తూ యూదా గారు చుక్కలు మార్గము తప్పి తిరుగుతూ ఉంటాయి అనేసి అక్కడ మా మార్గము తప్పి తిరిగే చుక్కలు ఉన్నాయంట. మామూలుగా తిరిగే చుక్కలు ఉన్నాయంట, మార్గము తప్పి తిరిగే చుక్కలు కూడా ఉన్నాయంట. అయితే దేవుని చిత్తానికి భిన్నంగా నడుచుకున్న వారి స్థితి ఎలా ఉంటుందంటే మార్గము తప్పి తిరిగే చుక్కలు, అంటే చుక్కలు కూడా తిరుగుతాయి అనేసి ఈ వచనాన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఎక్కడ రాశాడు యూదా గారు? యూదా పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో తమ అవమానమును నురుగు అవ అవమానమును నురుగు వెళ్ళగక్కు గక్కువారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పు తిరుగు చుక్కలుగాను ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రపరచబడి ఉన్నది అనేది అక్కడ రాయబడింది. మరొక సంగతి మనం చూస్తే యేసుక్రీస్తు మరి పుట్టినప్పుడు జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేన్ని బట్టి ఆ శిశువు ఉండిన చోటు దగ్గరికి వచ్చారు అంటే వారిని ఎవరు నడిపించారంటే నక్షత్రము నడిపించింది, నక్షత్రము నడిపించింది. మరి వారు రాజు దగ్గరికి వెళ్ళి రా హేరోదు దగ్గరికి వెళ్ళినప్పుడు, యెరూషలేములో హేరోదు దగ్గరికి వెళ్ళినప్పుడు మరి అక్కడి నుంచి వెళ్ళి దా మళ్ళీ బయ బయలుదేరి బయటకు వచ్చినప్పుడు వాళ్ళకు మార్గం చూపించింది ఎవరు అంటే నక్షత్రాలే, నక్షత్రమే మార్గం చూపించింది. అంటే వారికి ముందుగా నడిచాను అనేసి అక్కడ రాయబడింది. మత్తయి సువార్త రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. నక్షత్రం నడిచిందంట, తిరిగింది. కాబట్టి ప్రియులరా, మనం చూస్తే మరొక వచనాన్ని యోబు గ్రంథంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో మనం చదువుకుందాం. కృతి కృత్తిక కృత్రిక నక్షత్రము నక్షత్రములను నీవు బంధింపగలవా? చూడండి, అంటే బంధించలేము, అవి తిరుగుతూ ఉంటాయి. కృత్రిక నక్షత్రాలు ఉన్నాయట, ఆ నక్షత్రాలని నువ్వు బంధించగలవా అంటాడు. కృత్రిక నక్షత్రములను నీవు బంధించగలవా? మృగ శీర్షిక శీర్షకు కట్లను విప్పగలవా? వాటి వాటి కాలములలో నక్షత్ర రాశులను వచ్చినట్లు చేయగలవా? సప్తర్షి నక్షత్రములను వాటి ఉప నక్షత్రములను నీవు నడిపింపగలవా? నువ్వు నడిపించగలవా అంటే నడిపించలేవు. మనిషి ఏం చేయలేడు. దేన్ని ఏది ప్రకృతి దేవుడు జరిగించిన ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వేటిని కూడా మనం గాలిని మనం రప్పించలేము, గాలిని ఆపలేము. తుఫా తుఫాను వస్తుందంటే తుఫాను వస్తుందని తెలుసుకుంటాం కానీ తుఫాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. సూ ఎండ, సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు, సూర్యుడు వేడి, ఆ వేడిని మనం మనము మన కాపుదల కోసం మనం మనం ఏదో కృత్రిమంగా మనం సిద్ధపడతాం కానీ ఆ వేడిని మనం మనం తగ్గించ సూర్యుని వేడిని తగ్గించలేము. ఇక్కడ అదే చెప్తా ఉన్నాడు, కృత్రిక నక్షత్రమును నీవు బంధింపగలవా అంటే నక్షత్రాలు తిరుగుతూ ఉన్నాయి అనేది మనకి చాలా చక్కగా అర్థమవుతుంది. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించేయండి, అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఇదేంటి ఇప్పుడు ఇప్పుడు నేర్చుకున్న భాగం ఏంటంటే ఇది సృష్టి నిర్మాణ క్రమంలో పదకొండవ క్లాసులో రెండవ భాగంలో రెండో భాగంలో రెండో భాగం, ఇది రెండో భాగం అనమాట. ఒకటి మొదటి భాగం విన్నాం, రెండో భాగం విన్నాం. ఆ రెండో భాగంలో ఇది మరొక రెండో భాగం అనమాట, టూ బై టూ. కాబట్టి ప్రియులారా ఒకసారి అది మరి దేవుడు ఎలా, దేవుడు దినాలను ఎలా, విశ్వానికి దినాలను ఎలా కలిగజేశాడు అంటే విశ్ విశ్వానికి దినాల్ని ఎలా కలిగజేశాడు అంటే ఈ అగాధ జలాలకి దినములు ఎలా కలిగినాయి అంటే వెలుగు కలగజేశాడు. వెలుగు కలుగును కాక అన్నాడు, వెలుగు కలిగింది. దేని మీద వెలుగు? అగాధ జలాల మీద. ఆ తర్వాత వెలుగును చీకటి వేరుపరిచాడు. దేని మీద వెలుగును చీకటి వేరుపరిచాడు? అగాధ జలముల పైన ఉన్న వెలుగును చీకటి వేరుపరిచాడు. మరి అస్తమయము ఉదయము జరిగిందంట. అస్తమయము ఉదయము దేనికి జరిగింది అంటే అగాధ జలాలకు అస్తమయము ఉదయం జరిగింది. అస్త అగాధ జలాలకు అస్తమయము ఉదయం జరగాలంటే ఏ ఏం జరగాలి? భూమికి అస్తమయము ఉదయం జరగటం మనకు తెలుసు. భూమి తన చుట్టూ తను తిరగటం వలన ఒక దినం అవుతుంది. భూమికి తిరగటం వల్ల అస్తమయం ఉదయం జరుగుతుంది, భూమికి దినం జరుగుతుంది. అలాగే అస్తమయం ఉదయం జరిగితే ఒక దినం అయిందంట, మొదటి దినం అయింది. మరి ఈ మొదటి దినం అనేది దేనికి అంటే అగాధ జలాలకి. ఎలా మొదటి దినమైంది? అగాధ జలాలు తన చుట్టూ తాను తిరగటం మూలన తిప్పుతున్నాడు దేవుడు. ఈ అగాధ జలాలు తిప్పుతున్నాడు. తిప్పటం మూలన ఏం జరుగుతుందంటే ఒక దినము అయింది, ఒక దినము అయింది, మొదటి దినం అయింది. ఇది ఇప్పుడు అగాధ జలాల్ని తిరుగుతాయా అంటే దానికి ఫార్ములా మనం చూసాం. దానికి ఒక సిద్ధాంతం ఉంది బైబిల్. ఆత్మ ద్వారా సిద్ధపరచబడిన సంగతులు ఆత్మ ద్వారా సిద్ధపరచబడిన సంగతులతో సరి చూసుకుంటాం. ఏంటి ఆ సిద్ధాంతం అంటే దృశ్యమైనవి అనిత్యాలంట, అనిత్యాలు తిరుగుతూ ఉంటాయి. చలించే చలించే చలి చలించ చలించేవి ఏదైతే ఉన్నాయో అవి బొత్తిగా తీసివేయబడతాయి. చలింప చేయబడినవి, చలించే చేయబడినవి అంటే కదిలేయి తిరిగేయి బొత్తిగా తీసివేయబడిన నిమిత్తము అంటాడు. అంటే కదిలేవి బొత్తిగా తీసివేయబడతాయి, మరి దృశ్యమైనవి బొత్తిగా తీసివేయబడతాయి, దృశ్యమైనవి అనిత్యాలు. కాబట్టి ప్రియులారా మరి ఎలా కలగజేశాడు అంటే అగాధ జలాల్ని త్రిప్పటం మూలన కలగజేశాడు. ఆ త్రిప్పిన విధానాన్ని మనం చూసాం. అస్తమయము ఉదయం ఎలా జరుగుద్ది అనేది చూసాం. ఆ తర్వాత మరి ఈ ఈ దేవుని సృష్టిలో ఏవైతే ఏమేమి తిరుగుతూ ఉన్నాయి, ఏవేవి అనిత్యాలు, ఏవేవి బొత్తిగా తీసివేయబడతాయి అనే దాని గురించి మనం ఇప్పుడు నేర్చుకున్నాం. మనం కనిపించే ప్రతిది కూడా, ఈ విశ్వంలో ఉన్న ప్రతిది కూడా, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మనం ఉంటున్న భూమి కానీ ఇవన్నీ కూడా బొత్తిగా తీసివేయబడతాయి ఒక కాలంలో. ఇవన్నీ దృశ్యమైనవి, ఇవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు భూమి తిరుగుతుంది మనకు తెలుసు, సూర్యుడు తిరుగుతున్నాడు అనేది చూసాము, చంద్రుడు తిరుగుతున్నాడు, నక్షత్రాలు తిరుగుతున్నాయి. ఈ విశ్వంలో ఉన్న ప్రతి పదార్థం కూడా కదలిక కలిగి ఉంది. ఈ విశ్వమే కదులుతూ ఉంది, ఈ విశ్వము కదులుతూ ఉంది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలో ఆలోచన చేయండి, ఆలోచించండి. మరి ఇంకా రెండవ రోజు దేవుడు కలిగజేసిన సృష్టి నిర్మాణాన్ని గురించిన సంగతులు మరొక క్లాసులో మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. మరి ఇంతవరకు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. మరి అర్థం అర్థం కాకపోతే బైబిల్ తీసుకుని పాయింట్ టు పాయింట్ మీరు వినుకుంటా, బైబిల్ తీసుకుని చూసుకుంటా మరి అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. మరి దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. amen. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.
Recording stop.